ఏఎంసీ పిఏసిఎస్ చైర్మన్లు, డైరెక్టర్ల ప్రమాణ స్వీకార మహోత్సవంలో పాల్గొన్న కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి. శనివారం రోజున కావలి పట్టణంలోని మధురపాడులోని ఏఎంసీ మార్కెట్ యార్డ్లో పిఏసిఎస్ ఏఎంసీ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా జరిగింది. ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఎమ్మెల్యే కృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏఎంసీ చైర్మన్ గా పోతుగంటి అలేఖ్య 13 మంది డైరెక్టర్లతో ప్రమాణ స్వీకారం చేశారు. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం మద్దూరుపాడు చైర్మన్ గా గుంటూరు మల్లికార్జున ఇద్దరు డైరెక్టర్లతో ప్రమాణ స్వీకారం ఎమ్మెల్యే సమక్షంలో నిర్వహించారు. ప్రమాణ స్వీకారం చేసిన చైర్మన్లు, డైరెక్టర్లను ఎమ్మెల్యే కృష్ణారెడ్డి శాలువాలతో ఘనంగా సన్మానించి ప్రత్యేక అభినందనలు తెలిపారు. అనంతరం ఎమ్మెల్యే కృష్ణారెడ్డి రైతాంగాన్ని ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల నాయకులు, అధికారులు, టీడీపీ కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిటీ నూతన చైర్మన్గా ఎన్నికైనటువంటి సోదరి అలేఖ్య గారు, అదేవిధంగా వివిధ మండలాలకు సంబంధించినటువంటి డైరెక్టర్లుగా ఎన్నికైనటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మత్స్యకార సోదరుడు శ్రీనివాసులు గారు వైస్ ప్రెసిడెంట్, వైస్ చైర్మన్ అయినందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ రోజున ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘానికి సంబంధించి ఎన్నికైనటువంటి మద్దూరుపాడు సొసైటీకి ఎన్నికైనటువంటి మల్లికార్జున్ గారిని, అదేవిధంగా వాళ్ళ డైరెక్టర్స్ ఇద్దరిని కూడా అభినందిస్తూ, వారి యొక్క ప్రమాణ స్వీకార మహోత్సవానికి విచ్చేసినటువంటి కావలి పట్టణ, కావలి నియోజకవర్గ అతిరథ మహారథులు, బీజేపీ, జనసేన, Telugu Desam నాయకులు, అదేవిధంగా వ్యవసాయ కుటుంబీకులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పటికే కాలాతీతమైంది, చాలామంది ఇప్పటికే వెయిట్ చేస్తున్నారు. ఉపన్యాసాలు కూడా దాదాపు గంటల పాటు జరిగినాయి. మీరందరూ చాలా ఓపికగా విన్నారు. ఈ సందర్భంగా వ్యవసాయ మార్కెట్ అనేది మన జీవితంలో ఇండైరెక్ట్గా కానీ డైరెక్ట్గా కానీ ఒక బంధం. వ్యవసాయ మార్కెట్ అందరూ కూడా వ్యవసాయ మార్కెట్ చైర్మన్గా అలేఖ్య అవుతుంది అంటే ఏం చేస్తుంది, అసలు వ్యవసాయ మార్కెటింగ్లో ఏముంటాయి అనేది అందరూ కూడా చాలామందికి ప్రశ్నార్థకం. ముఖ్యంగా వ్యవసాయ మార్కెట్ ఇందాక మా మలిశెట్టి వెంకటేశ్వర్లు చెప్పినట్టుగా గతంలో కూడా వెంకటేశ్వర్లు వ్యవసాయ మార్కెటింగ్ చైర్మన్గా పనిచేశాడు. దేవరాల సుబ్రహ్మణ్యం గారు మన పార్టీ తరఫున పనిచేశారు. అదేవిధంగా గ్రంథి యానాశెట్టి గారు దాదాపు 4 సంవత్సరాల పాటు ఆయన కూడా పనిచేయటం కూడా జరిగింది. తర్వాత చాలా సందర్భాల్లో చాలామంది పనిచేయటం కూడా జరిగింది.
రైతులకి ప్రధానంగా వాళ్ళు పండించిన పంటలు గిట్టుబాటు ధర లేనప్పుడు ధర వచ్చేంత వరకు వాళ్ళకి ఒక ప్రోత్సాహాన్ని ఇవ్వాలి, వాళ్ళకి ఒక ధైర్యాన్ని కల్పించాలి. రైతు అధైర్యపడితే, రైతులు నిరాశ ఏర్పడితే, రైతు పంట పండించడం ఆగిపోతే, అన్నదాతల కరువైతే మనందరి జీవితాలు తల.